ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ మొదలైన నేపథ్యంలో ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ మెట్రో కీలక నిర్ణయం తీసుకుంది. మెట్రో రైలు వేళల్లో మార్పులు చేసింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో రెండో మ్యాచ్ జరిగేది ఉప్పల్ స్టేడియంలోనే కావడంతో సౌకర్యాన్ని హైదరాబాద్ మెట్రో అందుబాటులోకి తెచ్చింది. రేపు సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ మధ్య ఈ మ్యాచ్ జరగనుంది. మార్చి ఇరవై రెండు నుండి మొదలుకుని ఐపీఎల్ సీజన్ పూర్తయ్యే వరకు రైలు సమయాన్ని గంటపాటు పెంచింది. ఉప్పల్ స్టేడియం మ్యాచ్ చూసిన తర్వాత ప్రేక్షకుల కోసం ఉప్పల్ స్టేడియం, నాగోల్, ఎన్జీఆర్ఐ స్టేషన్లలో రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు చివరి రైలు అందుబాటులో ఉంటుందని హైదరాబాద్ మెట్రో ఒక ప్రకటనలో తెలిపింది. ఉప్పల్ స్టేడియంలో ఏర్పాటైన మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివశంకర్ అందిస్తారు.
ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా రేపు జరగబోయే మ్యాచ్కు ఉప్పల్ స్టేడియంలో సర్వం సిద్ధమైంది. రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి హైదరాబాద్ సన్ రైజర్స్, రాజస్థాన్ రాయల్స్ జట్ల మధ్య మ్యాచ్ జరగబోతోంది. ఈ మ్యాచ్కు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. దాదాపు రెండు వేల ఏడు వందల మంది పోలీసులు పహారా కాయనున్నారు. మొత్తం నాలుగు వందల యాభై సీసీ కెమెరాలతో నిఘా వ్యవస్థను పటిష్టం చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మ్యాచ్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం నుంచే ప్రాక్టీస్ సెషన్ జరుగుతోంది. కొద్దిసేపటి క్రితం సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు హెడ్ కోచ్ కూడా మాట్లాడుతూ అన్ని బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ తమ టీం పర్ఫెక్ట్గా ఉందని, రేపు గెలవడమే లక్ష్యంగా తమ టీం ఆడబోతోందని చెప్తున్నారు. మొత్తంగా మ్యాచ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉప్పల్ స్టేడియం కూడా పూర్తిగా సిద్ధమైంది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు మ్యాచ్ ప్రారంభం కాబోతోంది. అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నామని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్, ఉప్పల్ స్టేడియం నిర్వాహకులు కూడా చెప్తున్నారు. శివశంకర్, దూరదర్శన్, హైదరాబాద్.